అందరికీ నమస్కారం అండి. ఇది విజయవాడ నుంచి ఆగిరిపల్లి నూజివీడు వెళ్ళే రూట్ అనమాట. ఈ రూట్కి ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు డిస్టెన్స్లో. చాలా లో కాస్ట్లో ఒక land అయితే సేల్కుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోడ్డు అండి మనం వెళ్ళే రోడ్డు, ఈ రోడ్లో అయితే వెళ్ళవలసి ఉంటుంది. అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు, NSN properties Vijayawada. చాలా తక్కువ కాస్ట్లో ఉన్నటువంటి land అయితే సేల్కి వచ్చింది. అన్ని డీటెయిల్స్ చెప్తాను, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చూస్తున్నారండి, ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్స్ అయితే చేస్తున్నారు. మంచి డెవలప్డ్ అయ్యే ఏరియా అనమాట. ఇక్కడ వెంచర్ అయితే ఉంది, మీరు చూస్తున్నారు కదా. ఈ కనిపిస్తున్న వెంచర్ కూడా లేఅవుట్ వెంచర్ అండి. ఇక్కడ కాస్ట్ అయితే కనుక ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు, ఒక గజం ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. మనకి ఈ లొకేషన్లోనే చాలా తక్కువ కాస్ట్లోనే land అయితే సేల్కి వచ్చింది. మీరు చూస్తున్నారు కదా బిల్డింగ్స్, మెయిన్ రోడ్ని ఫేస్ నుంచి డైరెక్ట్ రోడ్డే ఉంటుంది. ఇది ఎన్డిఆర్ఎఫ్ అండి. ఎన్డిఆర్ఎఫ్ లొకేషన్లో రోడ్డు అయితే మీరు చూస్తున్నారు. చుట్టూ మంచి మంచి బిల్డింగ్స్, అలాగే తార్ రోడ్డు, అన్ని వసతులు ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ గజం వచ్చేసి మనకి ఆరు వేల ఐదు వందల రూపాయలకి సేల్కి అయితే ఉంది. అంటే వంద గజాలు వచ్చి ఆరున్నర లక్షలు అయితే అవుతుంది. మీకు land అయితే చూపిస్తాను నేను, ఒకసారి land అయితే చూపిస్తానండి. మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది, బస్సు రూట్ ఇది. డైరెక్ట్గా మీకు గన్నవరం అయితే వెళ్ళవచ్చు.
అలాగే మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇది మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్ అనమాట. ఫస్ట్ ఒక పొలం అయితే ఉంది, దాన్ని తర్వాత ఈ వెంచర్ అయితే ఉంటుంది. వెంచర్కి రూట్ కూడా ఉందండి, అరవై అడుగుల రోడ్డు అయితే ఉంది. అది కూడా మీకు నేను చూపిస్తాను. మీకు మిగిలిన డీటెయిల్స్ కోసం పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. చాలా తక్కువ కాస్ట్లోనే ఈ land అయితే అందుబాటులో ఉంది. వంద గజాలు ఆరున్నర లక్షలు, గజం వచ్చి ఆరు వేల ఐదు వందలు పడుతుంది. నూట పన్నెండు గజాలు అలా ఉంటాయండి. అండి మీరు చూస్తుంది రోడ్డు.
ఈ కనిపిస్తుంది మొత్తం land అండి. ఇక్కడ వంద గజాలు, నూట పన్నెండు గజాలు, నూట ఇరవై గజాలు అయితే బిట్లు అయితే ఉన్నాయి. ఇది రోడ్డు అండి. ఇది రోడ్డు కూడా ఫామ్ చేశారు. ముప్పై అడుగుల ముప్పై మూడు అడుగుల రోడ్డు ఇది. చుట్టూ ఉన్న సరౌండింగ్స్ కూడా చూస్తున్నారండి. ఈ land కొలతలు వచ్చి వెడల్పు అయితే ఇరవై నాలుగు ఉంటుందండి, లోతు నలభై ఆరు ఉంటుంది. తూర్పు పడమర, ఈస్ట్ వెస్ట్ ఏ ఫేసింగ్ కావాలన్నా సరే మీకు ఇస్తారు.
ఈ land సూరంపల్లిలో వస్తుందండి. ఇది మాదాలవారిగూడెం పక్కన ఉన్నటువంటి సూరంపల్లి లొకేషన్లో ఎన్డీఆర్ఎఫ్ దగ్గర జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ మెయిన్ రోడ్డుకి అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాం, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ. ఈ land వచ్చేసి వెడల్పు ఇరవై నాలుగు, లోతు నలభై ఆరు, మొత్తం నూట పన్నెండు గజాలు, అలాగే నూట ఇరవై గజాలు అయితే ఉన్నాయి. తూర్పు పడమర రెండు వైపులా కూడా రోడ్డు అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. మెయిన్ రోడ్డుకి కూడా, తార్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. సెకండ్ బిట్టే ఇది. మీరు చూస్తున్నారు, వెహికల్ ఆటో అయితే వెళ్తుంది కదా, అదే రోడ్డు అనమాట. మొత్తం గజం వచ్చేసి ఆరు వేల ఐదు వందలు, నూట పన్నెండు గజాలు, నూట ఇరవై గజాలు బిట్లు అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన నెంబర్ అయితే ఇస్తున్నాం, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. మంచి land, తక్కువ కాస్ట్లో ఉన్నటువంటి land.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, lands కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.